ప్రారంభం అయింది. ఆ పీరీల పండుగకు సంబంధించిన ఇక్కడైతే ఆ విజువల్స్ అయితే మనం చూస్తున్నాం. ఇంకా కిష్టరావుపల్లికి అయిన పీరీలు అయితే ఇంకా రిటర్న్ అవ్వడానికి ఇంకా దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ సమయం పట్టే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ప్రస్తుతానికి అయితే వెలిచాల బస్ స్టాండ్లో ఆ సందడి అయితే మనకు ఇక్కడ చూస్తున్నాం. జనాలు అయితే ఇప్పటికైతే ఇక్కడికి వచ్చి ఇక్కడ కిరాణా ఏర్పాట్లు అయితే ఇక్కడ చూడండి, ఏర్పాట్లు అయితే షాపులకు సంబంధించిన ఏర్పాట్లు అయితే పూర్తయినాయి. ఇక్కడ కొనడానికి చాలా మంది ముందుకు వస్తుర్రు. జనం అయితే ఆ పీరీల కోసం అవి చూడడానికి కోసం, అదేవిధంగా ఇక్కడ కొన్ని మన ఇక్కడ పీరీలకు సంబంధించిన ఆ తినుబండారాలు కొనడం కోసం జనం అయితే ఇక్కడ చాలా మంది వచ్చారు. ప్రస్తుతం మనం ఇక్కడ విజువల్స్ చూస్తున్నాం. పీరీల పండుగ మరొక హాఫ్ అన్ అవర్ సమయం పట్టచ్చు. కృష్ణరావుపల్లి నుంచి ఆల్మోస్ట్ ఇక్కడ దగ్గరలో ఒక హాఫ్ అన్ అవర్ సమయంలో వచ్చే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే మనం చూస్తున్నాం ఇక్కడైతే కొనుగోలు కేంద్రాలు అయితే బాగానే పెట్టిర్రు ఎక్కడికక్కడ. వాళ్ళ జనం ఇంకా మరొక 10, 15 దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ లోపు అయితే ఇంకా జనం పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఇక్కడ ఒక్కొక్కరు చిన్న చిన్న దుకాణాలు అయితే పెట్టిర్రు. వాళ్ళ వాళ్ళ ఆ కేంద్రాల దగ్గర, కొనుగోలు కేంద్రాల దగ్గర అయితే వచ్చిన వాళ్ళైతే కొనడానికైతే సిద్ధంగా ఉన్నారు. చూడండి, మనం చూస్తున్నాం విజువల్స్లో వెలిచాల బస్ స్టాండ్ ఇది. ప్రస్తుతానికైతే ఈ పీరీలు అనేది ఇంకొక హాఫ్ అన్ అవర్ సమయం పడుతుంది. ఆ సమయానికి అల్లా ముందే జనం అయితే ఇక్కడికి వచ్చిర్రు. ఇక్కడైతే ఈ దుకాణాలు అయితే చూస్తున్నాం మనం. చూడండి, చాలా మంది అయితే ఇక్కడ దుకాణ కేంద్రాలు అయితే పెట్టిర్రు. జనం వస్తే ఇక్కడికైతే చాలా మంది వచ్చారు. మనం చూస్తున్నాం విజువల్స్లో. ప్రస్తుతానికైతే జనం ఇప్పటికి కొంచెం తక్కువ మందే ఉన్నప్పటికి కూడా జనం అయితే ఈ పీరీలు వచ్చే సమయానికల్లా జనం ఇక్కడైతే పెరిగే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకొక హాఫ్ అన్ అవర్ సమయం పట్టొచ్చు బహుశా. ఆ సమయానికల్లా ఇక్కడైతే పూర్తి స్థాయిలో జనంతో నిండిపోయి ఉండే అవకాశం ఉంటుంది. మనం చూస్తున్నాం ఇక్కడైతే ఇప్పటికైతే దాదాపు ఆ సమయం కొంచెం ఆలస్యం అయినప్పటికీ కూడా ఆ జనం అయితే ఓపిక కొద్ది అయితే ఇక్కడైతే బస్ స్టాండ్ అయితే వెయిట్ చేస్తుర్రు. బహుశా ఇంకొక హాఫ్ అన్ అవర్ సమయం పట్టే అయితే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మన జనం అయితే చూస్తున్నాం, జనం వస్తుర్రు. వాళ్ళు ఇక్కడ ఎక్కడెక్కడైతే కొనుగోలు కేంద్రాలని వాళ్ళు పిల్లలకు కానీ మిఠాయిలు కానీ కొనుగోలు చేస్తుర్రు. కొనుగోలు అయితే చేస్తుర్రు. మనం చూస్తున్నాం ఇక్కడైతే తమ్ముడు నవీన్ అయితే ఇక్కడైతే ఒక షాప్ అయితే పెట్టిండు నూతనంగా. ఆ తమ్మునికి అయితే మరి ఆల్ the best చెప్దాం. 30 రూపాయలట, అతి తక్కువ ధరకే ఇక్కడైతే అమ్ముతుండు. అటు పోవా కనబడుకో.
అయ్యో, ఇక్కడ మాల సంఘం ప్రెసిడెంట్ అయితే ఎట్టంకనక అయితే ఇక్కడ కొనుగోలు చేస్తున్న వాళ్ళ కోసం అయితే మనం చూస్తున్నాం. ఇగో ఈయన గౌతమ్. ఇక్కడైతే కొనుగోలు కేంద్రాలు అయితే ఇక్కడ జనం అయితే మనకైతే రద్దీగా ఉన్నారు. ఈ షాపులను అయితే ఎంకరేజ్ చేద్దాం మనం అయితే. విజువల్స్లో చూస్తున్నాం ఫ్రెండ్స్, మరొక హాఫ్ అన్ అవర్ సమయంలో ఇక్కడైతే రద్దీ పెరిగి ఈ పీరీలు అనేది ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది. జనం కొద్ది కొద్దిగా పెరిగే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనబడుతుంది. దాదాపు 3 గంటల సమయంలో మనకు వెల్చాలో కృష్ణరావుపల్లె విలేజ్కి వెళ్ళిన పీరీలు అవి తిరిగి రావడానికి సమయం అయితే పడుతుంది. దాదాపు కొంచెం లేట్ అయినా ఇప్పటికే ఈ టైం 8 వరకు 8:30 వరకు రావాల్సింది. బట్ అయినా హాఫ్ అన్ అవర్ లేట్ అయినా మంచి దాదాపు 9 లోపు అయితే ఇక్కడికి వచ్చే వెలిచాల బస్ స్టాండ్కి అయితే అవకాశం ఉంటుంది. మెయిన్ సెంటర్ ఇక్కడ మెయిన్ ఏంటంటే ఊరు మొత్తం ఇక్కడే ఈ పీరీలకు సంబంధించిన సెలబ్రేషన్స్ మొత్తం ఇక్కడే బస్ స్టాండ్లో జరుగుతుంది. ఇక్కడికైతే జనం వస్తే ఎక్కువ మంది ఇక్కడికి వచ్చి ఆ పీరీలకు సంబంధించిన కుడుక అనేది అయితే వేయడం జరుగుతుంది. ఎక్కువ మొత్తంలో జనాలు అయితే ఇక్కడికి వచ్చి ఊరు మొత్తం దాదాపు ఇక్కడికి వచ్చి ఆ పీరీలకైతే వాళ్ళ మొక్కులను తీర్చుకునే అవకాశం అయితే ఇక్కడనే ఉంటుంది. మేజర్గా ఊరు మొత్తం ఇక్కడ ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఇక్కడ వాళ్ళ మొక్కులు అయితే తీర్చుకుంటారు. మనం ప్రస్తుతానికైతే చూస్తున్నాం జనం అయితే ఇప్పటికీ వస్తుర్రు. వాళ్ళకు సంబంధించిన పిల్లలకు ఆ మిఠాయిలు కానీ కొనుగోలు చేస్తుర్రు. చూడండి మనం చూస్తున్నాం. కొనుగోలు అయితే చేస్తుర్రు. దాదాపుగా జనం అయితే కొంచెం కొంచెం కొంచెంగా జన సందోహం అయితే మనకి ఇక్కడ పెరుగుతుంది. ఒక పండగ వాతావరణం వెలిచాల బస్టాండ్లో. ఈ ప్రతి పీరీల పండుగకు సంబంధించిన కార్యక్రమం ఇక్కడ మెయిన్ చౌరస్తా ఇది. వెలిచాల బస్టాండ్ అనేది మెయిన్ చౌరస్తా. ఇక్కడ ఊరు మొత్తానికి సెంటర్ పాయింట్ ఇది. తెలంగాణ స్టాచ్యూ దగ్గర ఉంటుంది. ఇక్కడికి వచ్చి ఈ పీరీలు అనేది అయితే ఇక్కడనే రావడం జరుగుతుంది. ఇక్కడ ఈ పీరీల పండుగకు సంబంధించిన కార్యక్రమం ఇక్కడితోని ఎండ్ అవుతుంది. ఇంచెల్లి దాదాపుగా వాటిని నిమజ్జనానికి అయితే తీసుకెళ్తారు. మేజర్గా ఈ పండుగ అనేది మొత్తం ఓవరాల్గా ఇక్కడనే సెలబ్రేషన్ అయితే మేజర్గా జరుగుతాయి. ఫ్రెండ్స్ చాలామంది అయితే ఇక్కడికైతే పిల్లలు అయితే ఎక్కువ మేజర్గా పిల్లలు అయితే కనిపిస్తారు. మనం చూస్తున్నాం ఇక్కడైతే.
సబ్స్క్రైబ్ రిక్వెస్ట్ అడుగు.
అవసరం లేదు.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి అనస్తలే.
హాయ్ ఫ్రెండ్స్, మా మిత్రుడు గొల్లపల్లి సందీప్ మనకు మన ముందు నుంచి అయితే వెళ్తుండు. ఫ్రెండ్స్, ఈ పీరీల పండుగ పైన మీ అభిప్రాయాన్ని అయితే మనకు కామెంట్ రూపంలో రాయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియోస్ మీ ఫ్రెండ్స్ అండ్ సర్కిల్కి ఈ పీరీల పండుగ ఒక వెలిచాలో జరుగుతున్న ఈ పీరీల పండుగ అయితే కొంచెం షేర్ అయితే చేయండి. మీ కామెంటు ఈ పీరీల పండుగ మీ ఊర్లో ఎలా జరిగింది? మా ఊర్లో అయితే చాలా అంటే ఆర్భాటంగా అంటే దాదాపు మంచి వైభవంగా అయితే జరుగుతుంది. ఇక్కడైతే ఇక్కడ మతాలకు అతీతంగా అందరు ఐకమత్యంగా ఈ పీరీల పండుగ అయితే జరుపుకుంటారు. మనం చూస్తున్నాం పూర్తి స్థాయిలో మనకి ఇక్కడ మనకు ఈ ఫెస్టివల్ పీరీల పండుగ ఫెస్టివల్ అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది.
అదే రా బాబు, అట్లా తయారైతే పోట్లా, రౌండ్ కొడితే పోట్లా, ఒక రౌండ్ కూడా అట్లా అంటే అయిపోతుంది కదా. అరే రాజేందరు, మళ్ళీ
ఇది పీరీల పండుగ సెలబ్రేషన్కి సంబంధించినవి మనం చూస్తున్నాం ఫ్రెండ్స్. మీకు ఇంకా పీరీలు వచ్చిన తర్వాత మీకు ఇంకా స్పష్టంగా మీకు లైవ్ ద్వారా ఆ పీరీలను అయితే చూపించే ప్రయత్నం చేస్తా. ప్రస్తుతానికైతే జనం అయితే ఇక్కడికి వచ్చారు. మనం జన సందోహాన్ని అయితే చూస్తున్నాం. మనం చూడండి, ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి వివిధ రకాల ఐటమ్స్ అయితే ఇక్కడ అమ్మడానికి అయితే వేరే గ్రామం నుంచి అయితే వచ్చారు. చూద్దాం ఫ్రెండ్స్, మరి ఇంకా మనకు పీరీలు వచ్చే సమయానికల్లా మీకు అయితే లైవ్ ద్వారా పీరీలను చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూడండి, మనం ఇక్కడ చూస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, నేను మళ్ళీ మీకు పీరీలు వచ్చే సమయానికల్లా మీకోసం అయితే లైవ్ అయితే పెడతాను. ప్రస్తుతానికైతే మనం ఈ పీరీలు అయితే ఇంకా బహుశా ఇంకా ఓ 20 నిమిషాలు పట్టొచ్చు. 20 నిమిషాలకైనా ఎక్కువ పడతా. మనం హాఫ్ అన్ అవర్ అనుకున్నాం, హాఫ్ అన్ అవర్ పైన పట్టొచ్చు. ఎందుకంటే ఇక్కడ దగ్గరలో ఉన్నాయి. వచ్చే క్రమంలో ఎందుకంటే భక్తులు ఉంటారు, భక్తుల దగ్గర కార్యక్రమం ఉంటుంది కాబట్టి అక్కడ కుడుకలేసే కార్యక్రమం ఉంటుంది. అది కొంచెం సమయం పట్టే అవకాశం ఉంటుంది. బహుశా 9 కల్లా వస్తా అనుకుందాం. మరి 9 దాటుతుంది కావచ్చు, చూద్దాం ఫ్రెండ్స్.
ఏ తక్కువ రే జనం నిజం. ఏ అంతమంది ఇంతమంది కొద్ది మాత్రం.
చూద్దాం మరి ఇంకా జనం పెరుగుతారా మరి ఎట్లా అనేది అయితే చూద్దాం.
ఏ అంతమంది
అయితే సమయం అయితే కొంచెం లేట్ అయింది అనుకోవచ్చు. అయినా పర్లేదు, జనం అయితే ఇంకా వస్తారు కావచ్చు.
నీళ్ళు ఇప్పుడు వస్తారు అయ్యా.
అది 9 అయితే 9:10 అవుతుంది.
ఆ నాలుగు లేపింది.
నాలుగింటి కదా.
అయితే కిష్టరావుపల్లి నుంచి మన పీరీలు అయితే పోయి రిటర్న్ అయితే అయినాయి. మరి సమయం అయితే పడుతుంది కావచ్చు. మీకైతే చూపించే ప్రయత్నం చేస్తా. అవి పీరీలు వచ్చిన తర్వాత మీకు లైవ్ అయితే పెడతా ఫ్రెండ్స్. ఇప్పటి వరకు అయితే మీకు ప్రస్తుతం ఉన్న ఇక్కడ బస్ స్టాండ్ చౌరస్తాలో ఉన్న అప్డేట్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడైతే పీరీల కోసం ఇక్కడ భక్తులు అయితే వెయిటింగ్ స్టిల్ now. వాళ్ళు ఎక్కడైనా వాళ్ళు మొక్కిన మొక్కులు కొడుకు రూపంలో ఆ పీరీలకు వేసడానికి కోసం ఇక్కడికైతే జనం అయితే వచ్చారు. పీరీల కోసం వెయిటింగ్. ఇక్కడ ఎప్పుడు వస్తాయా, ఎప్పుడు వస్తాయి వాళ్ళ మొక్కులు తీర్చుకోవడం కోసం. వాళ్ళు మొక్కిన ఒక కుడుక అనేది అయితే వాళ్ళు అయితే మొక్కుగా వేస్తారు. ఆ కుడుక ప్రస్తుతానికైతే వేయడం కోసం అయితే మా భక్తులు అయితే వచ్చారు. చూద్దాం మరి ఈ ఇంకా సమయం ఎంత టైం పడుతుందో. మనకు ప్రస్తుతానికైతే జనం తాకిడి కొంచెం తక్కువ ఉందని చెప్పవచ్చు. పీరీలు వచ్చే సమయానికల్లా జనం తాకిడి పెరిగే అవకాశం అయితే మనకు స్పష్టంగా గత సంవత్సరం చూస్తే స్పష్టంగా కనిపించింది. ప్రస్తుతానికైతే మనకి ఇంకా టైం పడుతుందా చూద్దాం. దిలీప్ కిరాణం అయితే ఇది వాళ్ళ షాప్ దగ్గర మనం చూస్తున్నాం. ఇది విజువల్స్ సరిగా ఏర్పడతలేదు. దిలీప్ కిరాణం మనకి ఇక్కడ పాలుస కౌంటర్ పెట్టిర్రు, నడుస్తుంది ఇక్కడ.
ఓకే ఫ్రెండ్స్, మీకు మళ్ళీ నేను ఈ పీరీలు వచ్చిన తర్వాత మీకు లైవ్ పెడతా. వచ్చిన తర్వాత ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇక్కడ ఉన్న పరిస్థితి మీకు లైవ్ ద్వారా చూపించాను. పీరీలు వచ్చిన వెంటనే మళ్ళీ లైవ్ పెడతా. Thank you for watching friends.